భారతదేశమందు భారతీయ సంస్కృతి యందు గౌరవభావం కలిగిన మహానుభావులకు ఒక విజ్ఞప్తి. భారతదేశ చరిత్రలో క్రీస్తు పూర్వం నాలుగవ శతాబ్దిలో హిందూ మతం కల్పించబడింది. హిందూ దేవాలయాలు క్రీస్తు శకం ఒకటవ శతాబ్ది నుండి బయలుదేరాయి. అనార్యులైన ఆర్యులు ప్రకృతి శక్తిని చూసి భయపడి చేసిన ప్రార్థనలు వేదాలు. వారు క్రీస్తు పూర్వం బీసీ పదహారవ శతాబ్ది తరువాత ఈ వేదాలు రాసుకున్నారు. మొదలైన విషయాలు భారతదేశ చరిత్రలో ఉన్నాయి. భారతదేశం బ్రిటిష్ వారు పాలించడం వలన ఒక దేశమైంది. అది భౌగోళికంగా కానీ, సాంస్కృతికంగా కానీ, భాషాపరంగా కానీ ఒక దేశం కాదు అని కూడా వారు రాశారు. ఈ వ్రాతల వలన ఈ జాతిని వేల సంవత్సరాలుగా ఉత్తేజపరిచినటువంటి రామాయణం, భారతం, వేదాలు, పురాణాలు అన్ని అసత్యాలు అవుతున్నాయి. హిందువులు ప్రమాణంగా భావించే భగవద్గీత, పారాయణం చేసే విష్ణు సహస్రనామ స్తోత్రం మొదలైనవి కల్పితాలు, అప్రమాణాలు అవుతున్నాయి. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు మొదలైనటువంటి అవతార పురుషులు కల్పిత పురుషులు అవుతున్నారు. అందుకనే గత యూపీఏ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు శ్రీరాముడు లేడు అంటూ అఫిడవిట్ ఇచ్చింది. గత శతాబ్దిలో తమిళనాడులో శ్రీరామునికి చెప్పుల దండలు వేసి ఊరేగించారు. ఢిల్లీలో జేఎన్యూలో చదివేటువంటి విద్యార్థులు దేశాన్ని మొక్కలు మొక్కలు చేస్తాం అని నినాదాలు ఇచ్చారు. ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో తింటూ, ఈ దేశం డబ్బు పైన చదువుకుంటూ ఉండేటువంటి విద్యార్థులు దేశాన్ని ముక్కలు ముక్కలు చేస్తాము అంటే ఆ దేశం ఏమైపోతుంది? అలా నినాదాలు ఇచ్చిన వారిలో ఒకతనికి ఎంపీ సీటు కూడా ఇచ్చారు ఈ మధ్య పోటీ చేయడం కోసం అని చెప్పని ఓ పార్టీ వారు. డి రాజా అనే ఎంపీ భారతదేశం ఒక దేశం కాదు, భూఖండం మాత్రమే అంటూ ఆయన స్పష్టంగానే బాహాటంగానే చెప్పారు. ఇలాగా ఇప్పటి భారతదేశ చరిత్ర జాతీయ సమైక్యానికి, హిందూ మతానికి ముప్పు కలిగించేదిలా ఉన్నది. ఈ చరిత్ర చదివినటువంటి విద్యార్థులు ఈ దుష్ప్రభావానికి లోనవుతున్నారు. వాళ్ళు నాస్తికులు, అవకాశవాదులు, దేశభక్తి లేనివారు అవుతున్నారు. కాబట్టి ఈ ప్రాచీనమైనటువంటి భారతదేశానికి చరిత్రే లేదు, అక్కడ అంధయుగం ఉంది అని కూడా మనకి చరిత్ర పుస్తకాల్లో రాశారు. ఈ విషయాలను చూసి నేను వీటిలో ఉండేటువంటి సత్యాన్ని తెలుసుకోవడం కోసం కొంత ప్రయత్నం చేశాను. ఈ ప్రయత్నం వలన నాకు కొన్ని ఆధారాలు దొరికాయి. ప్రాచీన భారతదేశ చరిత్ర ఉంది. క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరానికి పూర్వం భారతదేశ చరిత్ర చాలానే ఉంది అని నాకు గోచరించింది. నాకు దొరికిన కొన్ని ప్రమాణాలని మీ ముందు నేను ఉంచుతున్నాను. మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పాలించేటువంటి కాలంలో ఇక్కడ ఉండేటువంటి ఎన్నో వస్తువులు సేకరించారు. ఆ సేకరించిన వాటిలో వేదాల పుస్తకాలు ఉన్నాయి, మరి శాసనాలు ఉన్నాయి, ఎన్నో రకాలు ఉన్నాయి. అందులో శాసనాలు కొన్ని వీళ్లకు దొరికాయి. ఆ దొరికిన విషయాన్ని గురించి నేను మీకు సమాచారం చెప్తాను. కర్ణాటకలో లూయిస్ రైస్ అనే ఒకనొక బ్రిటిష్ అధికారి పనిచేసేవాడు. ఆయన రెవెన్యూ పనులకు తనిఖీ చేయడం కోసం గుర్రం మీద గ్రామ గ్రామానికి తిరిగేవాడు. తిరిగినప్పుడు ఆయన కొన్ని శాసనాలు లభించాయి. వాటిని మైసూరు శాసనాలు అనే పేరుతో ఆయన ప్రచురించాడు. అందులో తీర్థహళ్ళి అనే ఒక గ్రామంలో షిమోగా జిల్లా సమీపంలో ఓ శాసనం దొరికింది, తామ్ర శాసనం. ఆ శాసనం పరీక్షిత్ మహారాజు కుమారుడైన జనమేజయుడు వేసినటువంటిది. ఈ విషయం ఎలా తెలిసింది? మన ఆంధ్రదేశంలో ఓ ఐఏఎస్ ఆఫీసర్ ఉండేవారు. ఆయన పేరు ఎక్కిరాల వేదవ్యాస. ఆయన ఐఏఎస్ ఆఫీసరే కాదు, డాక్టరేట్ కూడా చేశారు. మహాభారత కాలానికి సంబంధించి ఆయన పరిశోధన చేశారు. ఈ పరిశోధన సందర్భంగా ఆయన కర్ణాటక రాష్ట్రానికి వెళ్ళారు. అక్కడ ఆర్కియాలజీ డైరెక్టర్ని కలుసుకున్నారు. షిమోగా జిల్లా నుంచి ఈ జనమేజయ శాసనాన్ని ఆయన తెప్పించుకున్నారు. ఆయన పెద్ద అధికారంలో ఉన్నారు కదా, అది ఆయనకు సులభమైంది. ఆయన తన యొక్క పలుకుబడిని, అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకుంటే ఆయన చాలా విషయాలు తెలిసాయి. ఏంటంటే, ఈ బ్రిటిష్ అధికారి లూయిస్ రైస్కి దొరికినటువంటి తీర్థహಳ್ಳಿ శాసనం ఉందే, అది జనమేజయ మహారాజు వేసిన శాసనం. అది దాన శాసనం, సంస్కృత భాషలో ఉంది. ఇది కలియుగం ప్రారంభమై ఎనభైవ తొంభై సంవత్సరానికి ఎనభై తొమ్మిదవ సంవత్సరానికి సమానమైన ప్లవంగనామ సంవత్సరంలో జనమేజయుడు వేసింది. అప్పుడు ఆయన సర్పయాగం చేశాడు. ఆ సర్పయాగం సమాప్తి సందర్భంగా ఈ దాన శాసనం వేయడం జరిగింది.
అందులో ఋత్విక్కులుగా కొందరు ఉంటారు కదా వేద పండితులు, వాళ్లకు ఈయన దానాన్ని చేస్తూ ఇచ్చే ఇచ్చినటువంటి శాసనం అన్నమాట. ఏమండి, ఇది రెవెన్యూకి సంబంధించినటువంటి లెక్కల్లో చూసినట్లయితే ఈ శాసనం కలిశకం ఎనభై తొమ్మిదవ సంవత్సరానికి సరైన ప్లవంగనామ సంవత్సరం అమావాస్య సోమవారం నాడు ఇవ్వబడింది అని తెలుస్తోంది. దీన్ని గణితంతో సహా లెక్క చూశారు. చూస్తే తిథి, వారం, నక్షత్రం అన్నీ చూడగా మూడు వేల నూట రెండు బీసీ సంవత్సరమైందనమాట. అది మనం తెలుగులో వేరే సంవత్సరాల పేర్లు చెప్తుంటాం. ప్రమాదినామ సంవత్సరం, ఇప్పుడు ప్రస్తుతం క్రోధినామ సంవత్సరం అంటాం. అలాగే అప్పుడు వచ్చింది ప్రమాదినామ సంవత్సరం. ఏమండి, ఇది సరిపడింది, లెక్కలు సరిపడ్డాయి. అది ప్రధానమైనటువంటి అంశం. అంటే ఇప్పటికీ ఐదు వేల సంవత్సరాల నుంచి కూడా మనకు చరిత్ర ఉంది అని ఈ శాసనం మనకు తెలుపుతోంది. అయితే ఈ శాసనం ఉందే, ఇది పాండవుల కుమారుడైనటువంటి అభిమన్యుని కుమారుడు పరీక్షిత్తు. పరీక్షిత్తు తన అరవై ఏట శమీక మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ శాపానికి గురయ్యాడు. తర్వాత తక్షకుడు అనే సర్పం వలన మరణించాడు. ఈ కథ మనకి భాగవతంలో ఉంది, భారతంలో కూడా ఉంది. ఆ తర్వాత అంటే పరీక్షిత్తుగా అరవై సంవత్సరాలు దాటిన తర్వాత అతడు మరణించడం వలన ఆయన కుమారుడు జనమేజయ మహారాజు అధికారానికి వచ్చాడు. వచ్చినప్పుడు అతను తన తండ్రిని సర్పం కాటేసింది అనే కోపం చేత అతడు ఈ సర్పయాగం చేశాడు. ఆ సర్పయాగానికి సంబంధించినటువంటి శాసనాల్లో ఉన్న మొదటి వాక్యాలు ఇవి. ఏమిటిది? స్వస్తి శ్రీ జయాభ్యుదయ యుధిష్ఠిర శకే ప్లవంగాఖ్యే ఏకోననవతి వత్సరే సహస్యమాసే అమావాస్యాయాం సోమవాసరే శ్రీమన్ మహారాజాధిప రాజ పరమేశ్వరో వైయగ్రణి వ్యాఘ్రపాద గోత్రజ శ్రీ జనమేజయ భూప అన్నది అక్కడది. ఇక్కడ కొన్ని విశేషాలు ఉన్నాయి. ఇది జయాభ్యుదయ యుధిష్ఠిర శకంలో జరిగినది. జయాభ్యుదయ యుధిష్ఠిర శకం అంటే అర్థం ఏంటి అంటే, యుధిష్ఠిరుడు పరిపాలన చేసే కాలంలో వ్యాస భగవానుడు జయమనే పేరు కలిగిన మహాభారతం రాశాడు. ఆ మహాభారతం వలన పాండవుల యొక్క కీర్తి బాగా వ్యాపించింది. అందుకని జయాభ్యుదయ శకం, యుధిష్ఠిర శకం అని పేరు పెట్టారు దానికి. అంతకుముందే యుధిష్ఠిరుడి పాలనాకాలం ఉంది, దాన్ని యుధిష్ఠిర శకం అంటారు. కానీ యుధిష్ఠిర శకం ప్రారంభమైన తరువాత ఈ జయ అనే పేరు కలిగినటువంటి మహాభారతం ఎప్పుడు రచించబడిందో ఆ సంవత్సరాన్ని జయాభ్యుదయ యుధిష్ఠిర శకము అంటారు. అప్పటి నుంచి ఆ శకం ప్రారంభమవుతోంది. అది మన కలిశకానికి సమానమైనటువంటి శకం. ఇది ఒక అంశం. ఇక్కడ ఇంకో అంశం ఉంది. ఇప్పుడు మనం మాసాలు లెక్క పెడుతున్నాం, చైత్రం వైశాఖం అని. వేదంలో ఈ మాసాలు ఉండవు, అక్కడ వేరే మాసాలు ఉన్నాయి. మధుశ్చ మాధవశ్చ, మధుమాసం, మాధవ మాసం, ఇలాంటి మాసాలు ఉంటాయి. అలాంటి మాసాల్లో సహస్య మాసం ఉన్నది. ఆ సహస్య మాసంలో జరిగింది ఈ యాగం. అమావాస్య నాడు, సోమవారం నాడు మహారాజాధిరాజు అయినటువంటి జనమేజయ మహారాజు వేశాడు. నేను మహారాజాధిరాజు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు చరిత్రలో వాక్యాలు మాత్రమే మీకు చెప్పాను. ఏమని, ఈ దేశం ఒక దేశంగా లేదు, యుధిష్ఠిరుడు ఏది బ్రిటిష్ వాళ్ళు పాలించడం వల్ల ఒక దేశమైంది అని. అది కూడా నిజం కాదు. ఎందుకని ఆయన మహారాజాధిరాజు. మనం రాజాధిరాజుని ఎవరిని అంటాం? కొందరు రాజులు కొన్ని దేశాలని పాలిస్తుంటే వాళ్ళందరిపైన ఉండే చక్రవర్తిని మహారాజాధిరాజు అని అంటాం. కనుక ఈ జనమేజయ మహారాజు మహారాజాధిరాజుగా ఉన్నాడు. ఎందుకని అలా ఉన్నాడు అంటే, పాండవులు రాయసూయాగం చేసినప్పుడు భారతదేశాన్ని అంతనే జయించారు. ఆ జయించడం వలన వాళ్ళు చక్రవర్తులుగా ఉన్నారు. భారతదేశాన్నే కాదు, చుట్టుపక్కల ద్వీపాలను కూడా జయించారు వాళ్ళు. అందుకని చక్రవర్తులుగా ఉన్నారు. ఈ మాట మనకి మహాభారతంలో వస్తుంది. కనుక వాళ్ళు పాలించిన దేశాన్ని ఆయన కుమారుడు, వాళ్ళ యొక్క మనుమడైనటువంటి పరీక్షిత్తు పాలించాడు, వాళ్ళ ముని మనుమడైనటువంటి జనమేజయుడు పాలించాడు. కనుక మనకి ఈ దేశమంతా ఒక దేశంగా కావడం అనేది పాండవుల కాలంలో ఉంది, అంతకు ముందు కూడా ఉంది, అది వేరే విషయం. ఇప్పుడు ప్రస్తుతం మనం చెప్పుకునేది ఈ శాసనం గురించి. కనుక ఈ శాసన కాలానికి చక్రవర్తిగా జనమేజయ మహారాజు ఉన్నాడు. అప్పుడు వేదంలో ఉన్నటువంటి సహస్యమాసము అనేటువంటి మాసం లెక్క ఉన్నది. అప్పుడు మహాభారతం రచించబడింది. ఆ రచించబడిన శకాన్ని లెక్క పెడుతున్నారు. దాన్ని జయాభ్యుదయ శకం అంటారు. అయితే మరో కోణంలో చూసినట్టయితే కలిశకం అంటాం, అంటే కలియుగం అప్పుడు ప్రారంభమైంది అని. కానీ జయాభ్యుదయ శకంగా ఎందుకు చెప్పారు? మహాభారతం అనే మహోన్నతమైన గ్రంథం, పాండవుల యొక్క కీర్తిని తెలిపే గ్రంథం బయలుదేరిన సంవత్సరం కనుక దాన్ని జయాభ్యుదయ శకం అని ప్రారంభం చేశారు. అంతేకాదు, దానికి ఇంకో విశేషం ఉంది. మహాభారతం యొక్క విశేషం ఏంటంటే, ఏడు తరాలు జీ జీవితాలని పరిశీలించిన ఒక దీర్ఘాయుష్మంతుడైనటువంటి యోగి ముని ఆయన ఈ చరిత్రలను గ్రంథస్థం చేసి, ఇలా ప్రవర్తిస్తే మీరు బాగుపడతారు, ఇలా ప్రవర్తిస్తే చెడిపోతారు అని లోకానికి ఉపదేశం చేయడం కోసం రాసిన ఓ మహాగ్రంథం మహాభారతం. అన్ని తరాలు జీవించడము మామూలు వ్యక్తులకు శక్యం కాదు, అంత మహాగ్రంథం రాయడము మామూలు వ్యక్తులకు శక్యం కాదు. కనుక అలాంటి గ్రంథం ప్రపంచంలో ఇంతవరకు బయలుదేరలేదు, ఈ పైన బయలుదేరదు. అటువంటి గొప్ప మహాభారతం అంత గొప్పది కనుక జయాభ్యుదయ యుధిష్ఠిర శకమని ఆ గ్రంథం పేరుతో ఆ గ్రంథం బయలుదేరిన కాలాన్ని బట్టి ఒక శకం బయలుదేరింది, జయాభ్యుదయ యుధిష్ఠిర శకం అని. అది అద్భుతమైనటువంటి అంశం. అది ఈ శాసనంలో మనకు లభిస్తూ ఉన్నది. ఏమండి, అయితే ఇది ఒకటే కాదండి, ఇలాంటి మరికొన్ని శాసనాలు కూడా ఆయన గమనించారు ఆయన పరిశోధనలో. ఏమండి, అయితే ప్రస్తుతం ఈ శాసనంలో ఏముంది అనే విషయం మనం గ్రహించినట్లయితే ఏం తెలుస్తుంది? మనకు ఇంత గొప్పదైనటువంటి చరిత్ర ఉంది, ఎప్పటి నుంచి కాదు ఐదు వేల సంవత్సరాల నుంచి ఉంది అనే విషయం తెలుస్తుంది. కనుక ప్రస్తుతం శాసనంలో ఉండే విషయాన్ని గురించి మనవి చేస్తాను.